మూత్రపిండ వ్యాధులు, కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే తర్వాత చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ ఎలా ప్రివెంట్ చేసుకోవాలి అంటే నేను కొన్ని ప్రధాన అంశాలను నేను చెప్తాను, అవి నోట్ చేసుకొని మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోండి. ముఖ్యంగా షుగర్, బీపీ సమస్యలతో బాధపడుతున్న వారు షుగర్, బీపీని ఖచ్చితంగా కంట్రోల్లో ఉంచుకోవాలి. అది డ్రగ్స్తో కాకుండా Lifestyle చేంజెస్తో కంట్రోల్లో ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నేచురల్ మెథడ్స్ ద్వారా కంట్రోల్లో ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే గెట్ టెస్టెడ్. ప్రతి మాసము కూడా కిడ్నీ సమస్యలకు సంబంధించి రీజనబుల్ టెస్ట్, యూరిన్లో protein, serum creatinine, blood urea nitrogen, simple test గత వీడియోలో కూడా చెప్పాను. అవి చేసుకోవడం ద్వారా మనం కిడ్నీ డిసీజ్ ముందుగానే ప్రివెంట్ చేసుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అలాగే బరువు, ఒకవేళ మీకు బీపీ షుగర్ ఉండి బరువు ఎక్కువగా ఉంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బరువుని కంట్రోల్లో ఉంచుకోండి, వెయిట్ గెయిన్ అవ్వకుండా చూసుకొని వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి దీర్ఘకాలిక వ్యాధులు శరీరంలో ఉన్నప్పుడు, క్రానిక్ డిసీజ్ ఉన్నప్పుడు చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అది షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఇంకా రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, సోరియాసిస్ కానివ్వండి, వీటి వల్ల కూడా చాలా మంది కిడ్నీ ఫెయిల్ అవుతుంది. కాబట్టి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నప్పుడు కొద్దిగా సీరియస్గా తీసుకుని హెల్త్ కేర్ ప్రొవైడర్తో టచ్లో ఉండి ఎప్పటికప్పుడు మన ప్రోగ్రెషన్ ఎలా ఉంది, బాడీలో సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. అలాగే ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్గా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత యాక్టివ్గా ఉంటే అంత బాగా కిడ్నీ పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. చివరిది ట్రిపుల్ వామి ఎఫెక్ట్ అంటారండి. ట్రిపుల్ వామి ఎఫెక్ట్ని మనం అవాయిడ్ చేయాలి. అంటే డయూరిటిక్స్, అలాగే యాంజియోటెన్సిన్ రిసెప్టర్ సిస్టమ్ ఇన్హిబిటర్స్ అని అంటారు వాటిని, అలాగే non steroidal anti inflammatory drugs, వీటిని ఈ మూడింటిని ఒకేసారి వాడడం కానీ వీటిని విడివిడిగా కానీ వాడడం కానీ అవాయిడ్ చేయాలి.